ప్రస్తుతం cricket అభిమానులంతా ఐపీఎల్ 2019 సీజన్ను ఎంజాయ్ చేస్తున్నప్పటికీ అందరి కళ్ళు వన్డే వరల్డ్‌కప్ కోసం జట్టును ఎప్పుడు ప్రకటిస్తారా అని ఎదురు చూస్తున్నారు. మే 30 నుంచి ఇంగ్లాండ్ వేదికగా వన్డే వరల్డ్‌కప్ జరగనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎమ్మెస్కే ప్రసాద్ తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న తర్వాత మీడియాతో మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో శ్రీవారి దర్శనం బాగా జరిగింది. ఇక భారత జట్టు విషయానికి వచ్చినట్లయితే ఏప్రిల్ 20కి ముందే వన్డే వరల్డ్‌కప్ కోసం జట్టును ప్రకటిస్తాం. వన్డే వరల్డ్‌కప్ కు మంచి టీంని ఎంపిక చేస్తామని మేమెంతో ధీమాగా ఉన్నామని అన్నారు. వరల్డ్‌కప్ తుది జట్టు ఎంపిక కోసం ఏడాదిన్నరగా పనిచేస్తున్నాం. ఇప్పటికే చాలా మంది ఆటగాళ్లను కూడా గుర్తించామని, ఇందులో కొన్ని మంచి కాంబినేషన్స్ ను టెస్ట్ చేశామని, మేము ఏదైతే టీంని ఎంపిక చేస్తామో ఆ జట్టు తప్పకుండా ఇంగ్లాండ్లో జరగనున్న వరల్డ్‌కప్ లో తప్పక కప్ గెలుస్తుంది అని ఎంఎస్కే ఆశాభావం వ్యక్తం చేశారు. వన్డే వరల్డ్‌కప్ లో ఆడబోయే తుది జట్టు ఎంపికపై అభిమానుల్లో ఇప్పటికీ 3 స్థానాల్లోనే అనుమానం నెలకొని ఉంది. అవి నెంబర్ 4 బ్యాట్స్మెన్, 4వ సీమర్ లేదా 3వ స్పిన్నర్, ఇక 2వ వికెట్ కీపర్. అయితే ఐపీఎల్ 2019 సీజన్ ఆరంభానికి ముందు కెప్టెన్ Virat Kohli మాట్లాడుతూ జట్టు కూర్పు అంతా కుదిరిందని, అయితే ఒక్క స్థానంలో మాత్రమే ఆలోచించాల్సి ఉందని అన్నాడు. అయితే ఆ ఒక్క స్థానం ఏంటనేది మాత్రం కోహ్లీ వెల్లడించలేదు. అయితే ఏది ఏవైనప్పటికీ కూడా ఈ నెల 20కి ముందుగానే వరల్డ్‌కప్ లో ఆడబోయే టీమిండియా జట్టు ఏంటనేది మనకు తెలుస్తుందన్నమాట.